నమస్తే, M NEWS కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంగన్వాడీ వర్కర్ల పట్ల నిరంకుశత్వ వైఖరిని ప్రదర్శిస్తున్న AP CM జగన్ రాబోయే రోజుల్లో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని MANDAPETA మున్సిపల్ కార్యాలయం వద్ద గత 5 రోజులుగా నిర్వాహక సమ్మె చేస్తున్న అంగన్వాడీ వర్కర్లకు సంఘీభావం ప్రకటించారు. అనంతరం ఎమ్మెల్సీ ఐవి వెంకటేశ్వరరావు వైసీపీ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. MANDAPETA అంగన్వాడీ ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ వర్కర్లు తమకు కనీస వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సమ్మె చేస్తున్నారు. ప్రతిపక్ష నేతగా ఉండగా జగన్మోహన్ రెడ్డి తమకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని గత 5 రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్నారు. వీరికి యూటీఎఫ్ ఎమ్మెల్సీ ఐవి వెంకటేశ్వరరావు తమ పూర్తి సంఘీభావం ప్రకటించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ AP CM జగన్ తన నిరంకుశత్వ వైఖరిని వదిలి వెంటనే అంగన్వాడీల డిమాండ్ చేస్తున్న న్యాయపరమైన డిమాండ్లు తీర్చాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీలు సమ్మె చేస్తుంటే వారిని అనగదొక్కాలని AP CM జగన్ చూడటం చాలా దుర్మార్గమని మండిపడ్డారు. ఆంధ్ర రాష్ట్రానికి జగన్ ను ముఖ్యమంత్రిగా అంతలమెక్కించిన అంగన్వాడీలు త్వరలో జగన్ను అనగదొక్కేందుకు సిద్ధంగా ఉన్నారని హెచ్చరించారు. ఇప్పటికైనా జగన్ ప్రభుత్వం కళ్లు తెరిచి అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలన్నారు. అనంతరం గత 2 రోజుల క్రితం ప్రమాదంలో మరణించిన ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నేత కృష్ణవేణి, యూటీఎఫ్ నేతలు, అంగన్వాడీ నేతలు పాల్గొన్నారు.
ప్రారంభించిన సమ్మె ఈ రోజుకి 5వ రోజు. అయినా ప్రభుత్వం ఏ సమస్య పరిష్కారాన్ని కూడా హామీ ఇవ్వలేదు, స్పందించలేదు. మీది మిక్కులు ఏమంటున్నారంటే, ఈవేళ చీఫ్ సెక్రటరీ గారు ఈ ఒక మెమరాండం ఇవ్వడానికి వెళ్తే సమ్మె చేస్తున్నాం, ఈ సమస్యలు పరిష్కరించండి అంటే ఆర్థిక సమస్యలు ఏవి కూడా మా దగ్గరికి తీసుకురావద్దని చెప్తున్నాడు ఆయన. సంబంధిత శాఖ మంత్రి దగ్గరికి వెళ్తే ముఖ్యమంత్రి సమ్మెలో పాల్గొన్న వాళ్ళందరినీ పీకేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చాడు అని చెప్పి ఆయన మాటని కూడా నాయకులకి తెలియజేసిన పరిస్థితి. ఇప్పుడు అడుగుతున్నాం, ఇప్పుడు అంగన్వాడీల సమస్యల్ని ఎవరు పరిష్కరించాలి, ఎప్పుడు పరిష్కరిస్తారని అడుగుతున్నాం. మీరే కదా పాదయాత్ర నాడు తెలంగాణ ప్రభుత్వం కంటే అదనంగా మీ వేతనాలు చెల్లిస్తారని చెప్పే కదా ఓట్లన్నీ దండుకున్నారు కదా, రాజకీయ ప్రయోజనం పొందారు కదా. మరి 4.5 ఏళ్ళుగా అంగన్వాడీలకి ఇచ్చినటువంటి మాట మరిచిపోయారా అని చెప్పి వీళ్ళందరూ ప్రశ్నిస్తున్నారు, అడుగుతూ నిలదీస్తున్నారు. మీ పాలనాకాలం అయిపోతుంది కదా, మాకేమీ ఒరిగిందని చెప్పి వీళ్ళందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సమ్మె తాళాలు బద్దలు కొట్టడం, వాళ్ళ చేత ఓపెన్ చేయించడం, ఇవన్నీ కూడా అణిచివేత చర్యలు, కక్ష సాధింపు చర్యలు తప్ప సమస్యను పరిష్కరించేవి కాదు. ఈరోజు ఫ్యాప్టో తరపున ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా ఈ సమ్మెకు మద్దతునిస్తున్నాయి, వామపక్షాలన్నీ కూడా ఈ సమ్మెకు మద్దతునిస్తున్నాయి, అనేక ప్రజా సంఘాలన్నీ కూడా నువ్వు 150 లెక్కేసుకున్నావేమో, వీళ్ళందరూ కూడా 150ని 151 నీకు ఇవ్వడంలో వీళ్ళందరూ చాలా కీలకమైనటువంటి మనుషులని చెప్పి చెప్పదలిచింది. అందువల్ల అంగన్వాడీలని ఉద్యోగాలకు వెళ్ళకపోతే విధుల్లోకి వెళ్ళి పీకేస్తానంటే రేపు మిమ్మల్ని కూడా పీకే రోజు వస్తుందని చెప్పి ఇప్పుడు వీళ్ళందరూ కూడా చెప్పదలసినటువంటి పరిస్థితులు ఉన్నారు. ఆ రకంగానేటువంటి పద్ధతులు సిద్ధమవుతున్నారని చెప్పి కూడా తెలియచేస్తూ, మరి అంగన్వాడీల సమస్యలని, కనీసమైనటువంటి డిమాండ్స్ని, ఆ జీతం పెరుగుదల, అలాగే ఎక్స్గ్రేషియో, పెన్షనరీ బెనిఫిట్స్, యాపల భారం తగ్గించడం, ఇలాంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్న పీడిఎఫ్ తరపున ఈ పోరాటానికి మద్దతు ప్రకటిస్తున్నాం.
మాది MANDAPETA ప్రాజెక్టు. నా పేరు సన్మూర్తి కృష్ణకుమారి. అయితే ఈ రోజున ఈ సమ్మె 5 రోజులుగా కొనసాగుతుంది. కొనసాగుతున్నా కూడా ఈ ప్రభుత్వానికి అసలు చెమకుట్టినట్టు కూడా లేదు. ఈ డిమాండ్స్ అన్నాయి మేమేమి గుంతమ కోరికలుగా కోర్చలేదు. అనేకమైన సందర్భాల్లో కూడా సమ్మె చేయడం జరిగింది. అనేక సార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది ప్రభుత్వ అధికారులకి. అయినా కూడా ఈ ప్రభుత్వం స్పందించక ఈ రోజున మేము రోడ్డు ఎక్కవలసిన పరిస్థితి ఏర్పడింది. మేము కోరిందల్లా తెలంగాణ కన్నా అదనంగా జీతం ఇమ్మని ఒకటి, గ్రాట్యుటీ ఇమ్మని ఒకటి అడిగాను తప్ప నువ్వు 62 సంవత్సరాలు చెయ్యి, 22 సంవత్సరాలు చెయ్యి అని మేమేమి అడగలేదు. అడగనివన్నీ మేము తీర్చాము, అడిగినవేమో పక్కన పెడతాము అంటే మాత్రం ఇది చాలా అన్యాయం. దీన్ని అడగకుండానే ఆ రోజు ఆ ఓట్లేసి మేము గెలిపించాము. కానీ ఈ రోజున అడిగినా కూడా ఓట్లేయకుండా ఈ రోజున ప్రభుత్వాన్ని గద్దె దించే పరిస్థితి మాత్రం మా అంగన్వాడీ చేతుల్లోనే ఉందని మాత్రం మేము ఘంటాపథంగా కూడా తెలియజేస్తున్నాము. దీంట్లో మాత్రం ఎటువంటి సందేహం లేదు. మా డిమాండ్స్ అన్నాయి కనీసం ఇప్పటికైనా పిలిచి వెంటనే మా సమస్య పరిష్కరించినట్లయితే మేము చాలా సంతోషిస్తాము. అంతేకాకుండా ఈ పిలవడం, చర్చలో పిలవడం, మళ్ళీ నిరాశపరచడం, చర్చలు పిలచడం, నిరాశపరచడం ఇదే జరుగుతుంది పదే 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 పదే. కాకపోతే ఇది వెంటనే ఇది ఎంతో కాలం కొనసాగదు. తొందరగా మా డిమాండ్స్ మీరు నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.